హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి వాటర్ ఫాల్ కాడికి వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, వాటర్ తక్కువ ఉందండి. ఇది మూడు స్టెప్లు అండి. ఇది వాటర్ ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి ఇక్కడ. ఆదివారం అయితే ఖాళీ ఉండేది కాదు అసలు. ఇది కొంచెం వాటర్ తక్కువ ఉందండి, అందుకే బల్లలు వేస్తారు. బల్లలు తీసి ఉంటే కనుక వాటర్ ఫుల్గా పడుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మా సొంత ఊరండి ముక్కొల్లు. అందులో వాటర్ ఎక్కువ ఉంటుందండి, అదైతే అందదు, చాలా లోతుగా ఉంటుంది అందులో. ఈ కింద దిగుదామంటే ఇదంతా జారుగా ఉందండి, నాచు పడేసింది వాటర్ లేక. చాలా బాగుంటుందండి ఇక్కడ లొకేషను.